ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని గోషామహల్ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇనిస్టిట్యూట్ పోలీసులు సూచించారు. Honda motor cycle and scooter India organisation ఆధ్వర్యంలో బషీర్బాగ్ స్టెప్ ఇన్ స్కూల్ విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. Traffic signals, stop line, pre left operation rope వంటి నిబంధనలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. చిల్డ్రన్స్ డేను పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమం చేపట్టినట్టు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.
Madam, look here.
Black ఉన్న వాళ్ళు వైట్ గా రావాలి. నరసింహ సార్, బ్లాక్ ఉన్న వాళ్ళు వైట్ రావాలి. ఆబ్వియస్గా నేనైతే వైట్ రావాలి. మీ బాబున్నాడు అట్లా రావాలి.
Madam, one second, look here.
Right to left. Now side you see come here. Right side. First you see right, second left, again right. Just see example. First I will see right side, then left. Raise your hand. Raise your hand. Okay. So here, right, left, again right. Then इसके बाद you can always use the right, this one, height one, not this one. Okay. Then afterwards you can cross the road. Okay, cross the road. No, hands down, hands up, hands up only. Next right hand, right hand. Okay, I will show the demo first. Okay, stand here. First we are doing a demo. Always first you can see right side, then left, right, raise your right hand, and then cross. Come on, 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 come on. Okay, good. Clap कर के लिए. Very good. Okay, now next another one. Another one, another one, another one. You, good. Your name? Yeah.
Eshwari sir, ఆమె WASI. మన TTI తరఫు నుంచి మన చిల్డ్రన్స్ డే నుంచి వీళ్ళు మన ప్రోగ్రామ్కి గోషామహల్ ట్రైనింగ్కి వచ్చారు. వీళ్ళకి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి చెప్పదలుచుకున్నాము. చెప్పారు కూడా, వీడియోస్ కూడా చూపించారు. ఆల్మోస్ట్ వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. 14th August నుంచి మన ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. మన హరీష్ సార్ గారు లేరు. ఆ సార్ మన ఈ ప్రోగ్రామ్ గురించి మేడంకి పర్మిషన్ ఇచ్చారు. మేడం రా ఆఫ్టర్ అంటే 2 డేస్ బ్యాకే వచ్చి పర్మిషన్ తీసుకున్నారు. మెయిన్ హరీష్ సార్ ఉండాల్సింది, కానీ ఈ ప్రోగ్రామ్ నేను కండక్ట్ చేస్తున్నందుకు I'm very grateful to you. Okay, thank you very much sir.
First step pre school నుంచి వచ్చాము. మా స్కూల్ అవంతి నగర్, బషీర్బాగ్. మేము మా స్కూల్లో 70 kids, 2 years to 6 years. Every year transportation గురించి ప్రాక్టికల్ యాక్టివిటీస్ చేపిస్తాము. లాస్ట్ ఇయర్ ఫైర్ స్టేషన్ వెళ్ళాము. ఈసారి ట్రాఫిక్ ఇన్స్టిట్యూట్కి వచ్చి ట్రాఫిక్ అవేర్నెస్, ట్రాఫిక్ రూల్స్ అన్నీ డైరెక్ట్గా ప్రాక్టికల్గా చెప్పాలని మేము ఉద్దేశించి ట్రాఫిక్ అథారిటీస్ని కలిసి పర్మిషన్ తీసుకొని వచ్చాము. ఈరోజు చాలా వండర్ఫుల్గా అయింది program. Thank you so much from our school.